అల్లు అర్జున్ పుష్ప సినిమాపై మంత్రి సీతక్క మరోసారి ఫైర్ అయ్యారు. ఈ స్మగ్లర్ స్టోరీ చూసి ఇద్దరు నేరస్తులుగా తయారయ్యారని, సమాజాన్ని, యువతను తప్పుదారి పట్టించే సినిమాకు ఎలా అవార్డు ఇస్తారని మండిపడ్డారు. జై భీమ్ లాంటి సందేశాత్మక సినిమాలకు అవార్డులు ఎందుకు రాలేదని ప్రశ్నించారు. వరంగల్లో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మంత్రి సీతక్క పోలీసులను బట్టలిప్పి నిలబెట్టి సినిమాలకు అవార్డులు ఎలా ఇచ్చారో సమాజం ఆలోచించాలని, సందేశాత్మక సినిమాలనే ప్రేక్షకులు ఆదరించాలని కోరారు. ఈ మేరకు ఒక స్మగ్లర్ హీరో, స్మగ్లింగ్ కట్టడి చేసే పోలీస్ విలన్ ఎలా అవుతారు? ఇవేం సినిమాలు? ఇలాంటి సినిమాలు నేర ప్రవృత్తిని పెంచేలా ఉన్నాయి. మానవతా దృక్పథం ఉన్న సినిమాలు రావాలి. కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సినిమాలకు ప్రోత్సాహం అందిస్తుందో ఆలోచించాలి. మంచి సినిమాలనే గౌరవిద్దాం. హక్కులు కాపాడే లాయర్ జీరో, స్మగ్లింగ్ చేసే సినిమాలు హీరో ఎలా అవుతాడు అంటూ ఘాటు విమర్శలు చేశారు. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ కు బీజేపీ మహబూబ్ నగర్ ఎంపీ, ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మద్దతు పలికారు. అల్లు అర్జున్ పై ఉద్దేశపూర్వకంగానే కాంగ్రెస్ కుట్ర చేస్తున్నట్లు కనిపిస్తుందన్నారు. ఇందులో రాజకీయ కోణం కనిపిస్తుందన్న అనుమానాన్ని వ్యక్తం చేశారు. అల్లు అర్జున్ ఎపిసోడ్ ను రాజకీయంగా ఎందుకు పొలిటికల్ టర్న్ చేశారో అర్థం అవ్వడం లేదన్నారు. ఈ విషయాన్ని ఇంత పెద్ద రచ్చ చేయడం సరికాదన్నారు. అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేసింది కాంగ్రెస్ నేతలేనని ఆరోపించారు. కాంగ్రెస్ సపోర్ట్తోనే దాడి జరిగిందని ధ్వజమెత్తారు. రేవంత్ కుటుంబ సభ్యులు వేధింపులతోనే కొండారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపించారు డీకే అరుణ.